Hi, welcome to our channel Sirisha creation zone. మీకు ఇవాళ బీమ్ బ్యాగ్స్ are ఇవి సిట్టింగ్ బ్యాగ్స్ అని కూడా అంటారండి. ఇంట్లోనే వేస్ట్ క్లాతులతో ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. ఇలాంటి ఏమైనా వెరైటీగా చేస్తే ఇప్పుడు online క్లాసెస్ జరుగుతున్నాయి కదండి, online jobs, online క్లాసెస్ కదండి, అవి కూర్చొని చక్కగా వినొచ్చండి. చాలా మెత్తగా బాగుంటాయి. ఈ ల్యాప్టాప్ పెట్టుకొని చదువుకోవడానికి కానీ క్లాసెస్ వినటానికి కానీ బాగా పనిచేస్తాయి. చూడండి, ఇవి ఎలా తయారు చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలనేది నేను చూపిస్తున్నాను. నాలుగు ఫోల్డింగ్స్ పెట్టుకున్నానండి పేపర్ని. తర్వాత కోన్ లాగా మడత పెట్టుకుంటున్నాను. పెద్ద న్యూస్ పేపర్ తీసుకున్నాను, నాలుగు ఫోల్డింగ్స్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు కోన్ లాగా పెట్టుకుంటున్నానండి. ఇదే మెయిన్ అండి కటింగ్. కొంచెం చూడండి, టెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలాగేమన్నా వెరైటీగా పెట్టి కనుక మనం కూర్చో కుట్టి కనుక మనం వాళ్ళని కూర్చోబెట్టి క్లాసెస్ చెప్ చెప్తుంటే వింటారండి బాగా. చూడండి, టెన్ ఇంచెస్ పెట్టాను కదా, ఇప్పుడు ఇటువైపు కూడా టెన్ ఇంచెస్ పెడుతున్నాను. సర్కిల్గా రావాలంటే మొత్తం రౌండ్గా టెన్ ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు దాన్ని కట్ చేసుకోవాలి. online క్లాసెస్ మా పిల్లలు కూర్చోవట్లేదు అలా అనుకున్న వాళ్ళు ఇలాగ ఏమన్నా కుట్టి ట్రై చేయండి. పిల్లల్ని చక్కగా కూర్చొని వింటారు. మామూలుగా జాబ్స్ చేసుకునే వాళ్ళైనా కానీ అలా కూర్చోవడానికి ఎంతసేపు అయినా కూర్చోవడానికి చాలా మెత్తగా ఉంటుందండి. ఇంట్లో వేస్ట్ క్లాతులతో మనం ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, సర్కిల్గా వచ్చింది కదా. ఇప్పుడు దానికి లైనింగ్ తీసుకుంటున్నాను నేను. ఇంట్లో కటన్ క్లాత్లు నా మాకు వేస్ట్గా పడి ఉన్నాయండి. కలర్ అది పోలేదు, నాకెందుకు వేస్ట్గా ఉన్నాయి కదా ఇలా చేద్దాం అనిపించింది, చేస్తూ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది లైనింగ్ క్లాత్ అండి. కటన్ క్లాత్ అంత స్ట్రాంగ్గా ఉండిద్దో లేదో అని లైనింగ్ క్లాత్ నేను తెచ్చుకున్నాను. నేను లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇట్లా లైనింగ్ క్లాత్ని టూ లేయర్స్గా కట్ చేసుకున్నాను రౌండ్గా. ఇప్పుడు కాటన్ క్లాత్ కట్ చేసుకుంటాను నేను. ఫస్ట్ దీనికి రౌండ్గా ఏ క్లాత్ వాడాలి అంటే ఇప్పుడు వేస్ట్గా ఉన్న క్లాత్ తీసుకున్నాను నేను. Thirty five inches double layer ఉన్న క్లాత్ తీసుకున్నాను నేను. ఇంట్లో ఉన్న ఏ క్లాత్నైనా, బెడ్షీట్నైనా వాడుకోవచ్చు అండి. ఇలా కుట్టుకోవడానికి ఏదైనా వాడుకోవచ్చు, శారీ అయినా వాడుకోవచ్చు, చీర కూడా సిల్క్ చీరలు ఉంటాయి కదండి ఇంట్లో వేస్ట్గా, అలా అయినా వాడుకోవచ్చు. ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద థర్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. పొడవొచ్చి మన చిన్న స్టూల్ అంతా తీసుకున్నానండి. చిన్నపిల్లలు కూర్చుంటారు చూడండి, అంత స్టూల్ అంతా సరిపోతుంది హైట్. చూడండి, రౌండ్గా ఎలా పెట్టి కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను నేను.
అలా రౌండ్గా పెట్టుకోవాలండి కుట్టుకునేటప్పుడు, అలా కుట్టుకోవాలి రౌండ్గా. అలాగా థర్టీ ఫైవ్ ఇంచెస్ సరిపోతుందండి నాకు తెలిసి. కొంచెం మిగిలిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, తగ్గకుండా మాత్రం చూసుకోండి. మిగిలినా పర్లేదు కానీ తగ్గకుండా చూసుకోండి. చూడండి నాకు కొంచెం మిగిలింది కదా, కుట్టుకునేటప్పుడు అది ఆ వేస్ట్ అయినా ఏం కాదు. ఇప్పుడు చూడండి, ఇది పైన వేసుకునే క్లాత్ అండి. పైన వేయడానికి తీసుకున్నాను నేను. ఇది డిజైన్ డిజైన్గా బాగుంటుంది బ్యాగ్ అనేసి ఇలా తీసుకున్నాను. పక్కన పెట్టేసాను చూడండి, ఓపెన్ చేసేసి కటన్ క్లాత్. ఇది చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు పైన వేసుకోవడానికి క్లాత్ అండి. ఇది ఆ డిజైన్ క్లాత్ వచ్చేసి రౌండ్గా వస్తుంది. ఇది పైన సీటింగ్ వరకు ఇది వస్తుంది. ఇది కటనేనండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని లైనింగ్ వేసాను నేను. అలా టూ లేయర్స్గా తీసుకున్నాను నేను. ఒకటి లైనింగ్, ఒకటి అట్లా తీసుకున్నాను నేను. ఇప్పుడు దానికి రౌండ్గా వేయడానికి ఇంకొక పైన వేయడానికి కూడా కటింగ్ తీసుకున్నానండి. ఇదిగో ఇది. ఆ తర్వాత దాంతో కుడుతున్నాను చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను ఎలా కుట్టుకోవాలనేది. చూడండి ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. లైనింగ్ జాయింట్ చేశాను. తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని జాయింట్ చేసుకుంటున్నాను నేను. అలా మొత్తం సర్కిల్గా రౌండ్గా జాయిన్ చేసుకోవాలండి. పది నిమిషాల పని అండి. పది నిమిషాల బ్యాగ్ రెడీ చేసుకోవచ్చు. పిల్లల్ని కూర్చోబెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా మనమైనా కూర్చోవచ్చు అండి. చక్కగా టీవీ చూస్తూనో, స్నాక్స్ తింటూనో, టిఫిన్ చేస్తూనో కూర్చోవచ్చు. చూడండి మొత్తం రౌండ్గా కుట్టాను. ఓపెనింగ్ ఉంచుకోవాలండి, మనం క్లాత్లు పెట్టుకోవాలన్నాను కదా, ఓపెనింగ్ ఉంచుకోవాలి. కొంచెం ఓపెనింగ్ ఉంచుకుంటే మనం క్లాత్ లోపలికి పెట్టుకోవడానికి ఓపెనింగ్ ఉండాలి కదా. చూడండి ఓపెనింగ్ ఉంచుకున్నాను నేను. ఇలా ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసిన ఏమైనా మీకు వీడియో పెడతానండి నేను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ క్లాత్ని జాయింట్ చేస్తున్నాను. పైన ఒకటి కింద ఒకటి రౌండ్ సర్కిల్ తీసుకున్నానండి. మధ్యలో ఉన్నది మాత్రం థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దు. Thirty five inches twelve inches height తీసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద థర్టీ ఫైవ్ ఇంచెస్ అండి. చూడండి సర్కిల్గా కుట్టుకోవాలి. సర్కిల్గా కుట్టుకుంటే బాగా ఈజీగా వస్తుంది. లాక్కూడదు క్లాత్ని, లాక్కుండా స్లోగా కుట్టేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. మిషన్ రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చండి ఇలాగా. ఏ ఏమీ పెద్ద ప్రాబ్లం ఉండదండి. ఒక న్యూస్ పేపర్ని కట్ చేస్తే ఆటోమేటిక్గా అంతా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు మా ఇంట్లో ఇవి నేను మిషన్ కుడతానన్నాను కదా, వేస్ట్ క్లాత్లు ఉన్నాయండి. అవన్నీ దాంట్లోకి నేను చిన్న చిన్నగా పేరుస్తున్నాను. చిన్న చిన్నగా మొత్తం అంతా లోపలికి సర్కిల్గా లోపల రౌండ్గా రావాలి కదండి, సర్కిల్గా మొత్తం పేరు చేసాను. ఇప్పుడు దాన్ని ఓపెనింగ్ని నేను నీడిల్ తీసుకొని కొంచెం గట్టిగా నాట్ వేసుకుంటూ కుట్టేసానండి, ముడి వేసేసాను. మొత్తం అలా స్టిచ్ వేసుకోవాలి స్ట్రాంగ్గా. కూర్చున్నప్పుడు ఓపెన్ అవ్వకుండా నాట్స్ వేసుకుంటూ ముడేసుకుంటూ కుట్టాలండి. ముడేస్తే కొంచెం ఎట్లయినా గట్టిగా ఉంటుంది, ఓపెన్ అవ్వదు. కూర్చునేటప్పుడు లేచేటప్పుడు టక్కుమని ఓపెన్ అయిపోయి మొత్తం అంతా చండాలంగా క్లాతులన్నీ బయటకు వచ్చేస్తాయండి. అది గుర్తుంచుకోండి. నాటు వేసుకోండి, నాటు వేసుకొని కుట్టుకోండి. ఇప్పుడు పైనున్న కవర్ అండి ఇది, చెప్పాను కదా ఇందాక కటన్ క్లాత్, ఇది ఒక కటన్ క్లాత్ డిజైన్ బాగుందని చెప్పాను కదా. అది నేను పైన సర్కిల్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, సర్కిల్ ఒకటి తీసుకున్నాను. ఇదేమో nine inches nine inches plus ఈ ట్వెల్వ్ అండి. ట్వెల్వ్ని సర్కిల్ కాకుండా ఇరవై ఒక్క ఇంచు తీసుకున్నానండి, ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకున్నాను. తీసుకొని అది రౌండ్గా సర్కిల్కి మనం ఎలా కుట్టుకున్నామో అలా కుట్టుకున్నాను. అలా కుట్టుకొని ఆ బ్యాగ్ని కవర్ చేస్తున్నాను చూడండి. బీమ్ బ్యాగ్ని కవర్ చేస్తున్నాను నేను. బీమ్ బ్యాగ్ని కవర్ చేశాను చూడండి. లోపలికి పైపింగ్ థ్రెడ్ ఉందండి మా ఇంట్లో. ఆ థ్రెడ్ మీరు ఏది కావాలంటే అది థ్రెడ్ యూస్ చేసుకోవచ్చు. లోపల మనం లంగా నాడాలాగా లోపలికి ఎంత లాగి చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. పిల్లల్ని ఇంట్రెస్ట్గా క్లాసెస్ కూర్చోబెట్టాలంటే ఇలాంటి బ్యాగ్స్ కుట్టించుకో కుట్టుకొని కూర్చోబెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా క్లాస్ వింటారు.